కావలిలోని PG సెంటర్లో విక్రమసింహపురి యూనివర్సిటీ స్థాయిలో పలు క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి volleyball, ball badminton, tug of war, yoga పోటీలు ప్రారంభమవడం జరిగింది. మంగళవారం కావలి PG సెంటర్లో ప్రారంభమైన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విక్రమసింహపురి యూనివర్సిటీ వీసీ ఎస్ విజయభాస్కర్తో పాటు registrar doctor K Sunitha, principal T Veerareddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా tournament observer doctor P Prasad Reddy మాట్లాడుతూ పోటీలు ఎంతో ఉత్సాహంగా జరుగుతున్నాయని వివరించారు. ఈ పోటీలకు ఆర్గనైజింగ్ సెక్రటరీగా సిహెచ్ మణికంఠ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాల్యాద్రితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
ఏం
గెలిచారా?
ఉమ్, చెప్పు.
అంటే వాళ్ళందరికీ అర్థమైపోతుంది.
ఉమ్,
నీ ఇష్టం, కావాలంటే చెప్తా.
ఉమ్.
అతిగా అతిగా ఉంటుంది.
చెప్పండి సార్, గట్టిగా చెప్పండి.
Vikrama Simhapuri University third phase inter collegiate men games విశ్వ విఎస్యు కాలేజ్ కావలిలో సెంటర్గా ఇవ్వడం జరిగింది. ఇందులో volleyball, ball badminton, tug of war, yoga గేమ్స్గా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇందులో పదిహేను టీములు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇవి ఈరోజు మరియు రేపు ఈ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో నుంచి యూనివర్సిటీ టీమ్స్ను కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. బాల్ బ్యాడ్మింటన్, వాలీబాల్ ఈ రెండు యూనివర్సిటీ టీములు సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లో పాల్గొనేందుకు ఇక్కడ నుంచి ఎంపిక చేసి, ఇది సిస్టమేటిక్గా కాన్స్టిట్యూట్ చేసి సెలక్షన్ కమిటీ మెంబర్స్ చేత ఈ సెలక్షన్ నిర్వహించి యూనివర్సిటీ టీంని పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు కోచింగ్ క్యాంప్ ఇచ్చి టీంని ఇక్కడ నుంచే పంపిస్తారు. ఈ టోర్నమెంటు సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి విక్రమసింహపురి యూనివర్సిటీ ఆల్ అఫిలియేటెడ్ కాలేజీలో ఉన్న lecturer in physical education, P Ds, P E Ts, officials అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా ఈ ఆర్గనైజేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కావలి పుర ప్రముఖులు అందరూ కూడా volleyball, ball badminton, tug of war, yoga events జరుగుతున్నాయి కాబట్టి ఈ ఈవెంట్స్ అన్నింటిని కూడా చూడడానికి మరియు స్కూల్స్, కాలేజెస్ నుంచి కూడా ఈ ఈవెంట్ని చూడడానికి పిల్లల్ని కానీ పంపించినట్లయితే భవిష్యత్తులో వారు కూడా గేమ్స్, స్పోర్ట్స్ పట్ల మక్కువ పెంచుకొని ప్రాక్టీస్ చేసి ఉన్నత స్థాయికి వారు కూడా ఆడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.